Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పంతొమ్మిదవ తేదీ తొమ్మిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎక్కువ జాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఈ అందిన ఆహారాన్ని తిరుగా ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, సమయమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, క్షమించాలి, నేను నిన్నటి దినము డేటు పద్దెనిమిది అని చెప్పాను, కానీ అది అప్లోడ్ చేసేటప్పుడు, ఎడిటింగ్ చేసేటప్పుడు నేను డేట్ పంతొమ్మిదిగా పెట్టాను, క్షమించండి. అంటే ఇది అప్లోడ్ కూడా నేనే చేసుకుంటాను, నాకు ఎడిటింగ్ చేసేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. అసలు నా యొక్క ఈ అందిన ఆహారం ఎడిటింగ్ చేయం, డైరెక్ట్గా దీన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడమే. అంతకంటే నాకు అంత పరిజ్ఞానం లేదు. సరే, ఎడిటింగ్ చేయవలసిన అవసరం ఉందా అంటే నాకేం అనిపించడం లేదు. చేయించాలనా? దేనికి? దేవుని వాక్యం వింటున్నారు కదా, చాలు. అదీగాక ఎడిటింగ్ చేసేవాళ్ళు మాకు ఇక్కడ అందుబాటులో లేరు. ఇది పల్లెటూరు కాబట్టి, అంటే భూగోళ మండల హెడ్ క్వార్టరే, మాకు ఇక్కడ అందుబాటులో లేరు. కావున ఆ మిస్టేక్, డేట్ మిస్టేక్ జరిగింది, క్షమించండి. ఇంతకు పూర్వం ఒకసారి కూడా డేట్ మిస్టేక్ జరిగింది. నా వయసు రీత్యా ఒకవేళ చిన్న పొరపాట్లు జరిగితే క్షమించండి. చాలామంది నన్ను అడిగారు కూడా, అంటే మా బంధువులే, నాకు రక్త సంబంధికులు. వేరే వాళ్ళు అయితే ప్రశ్నించలేరు, కానీ చనువుగా నా రక్త సంబంధికులు, అదేంటి డేట్ తప్పుకుంటే నాయనా పొరపాటు అయిపోయింది బాబు, పొర అమ్మమ్మ పొరపాటు అయిపోయింది. కావున ప్రియులారా, ఈ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం దినంలో అందిన ఆహారంలో తిరుగా మనం కూడి ఆ ప్రభు యొక్క మహోన్నతమైన మహిమాన్వితమైన పరిశుద్ధమైన ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు ప్రభువారు ఇచ్చిన ఈ గొప్ప, మరొక మారు చెప్తాను, ఇది ఆశీర్వాదకరమైన సమయము. పిల్లరా, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను నా ప్రియురాలా అంటున్నాడు. ఫరో యొక్క రథ అశ్వములు, ఆ అశ్వములకున్న గుణగణాలను నేను అంటే మనము కూడి డిస్కస్ చేసుకుంటున్నాం కదా. ఒకటి రెడీనెస్, ఎప్పుడైనా సిద్ధపాటు. రెండవది నైపుణ్యత, యుద్ధంలో యుద్ధ భూమిలో నైపుణ్యత. మూడవది యుద్ధ భూమిలో పోరాట పటిమ, భయపడేదే లేదు. ప్రాణం పెట్టడానికి వచ్చాము మేము, ప్రాణం నిలుపుకోవడానికి కాదు. యేసుక్రీస్తును వెంబడించేవారు ప్రాణాన్ని ప్రేమించకూడదు. ప్రాణం అనగా శరీరమే, శరీరాన్ని ప్రేమించకూడదు. శరీరాన్ని ప్రేమించువారు శరీరానుసారులు, ఈ లోకానుసారులు. మనం ఆత్మను ప్రేమించాలి, ఆత్మీయత కలిగి ఉండాలి, ఆత్మలో ఆనందించాలి. ఈ దినం ప్రియులారా, అంతవరకు పోరాడుతుంది ఆ అశ్వము. ఆ ఫరో అశ్వములకు ఉన్న మరి ఒక గొప్ప గుణం ఏంటంటే, యుద్ధభూమిలో మధ్యలో తిరిగి పారిపోదు, తిరిగి రాదు. అంతం వరకు, అంతం వరకు విజయమా వీరమరణమా, అంతం వరకు పోరాడుతుంది, ఏ పరిస్థితుల్లో భయపడదు. అందుకే ప్రియురాల్ని ఫరో రథ అశ్వములతో పోల్చాడు ప్రియుడు. ఆ గుణము మీలో ఉండాలి, మనలో ఉండాలి. మన ప్రియుడు ఏం కోరుకుంటున్నాడంటే, అంతము వరకు పోరాడు వారు కిరీటం పొందుతాడు. ఈ విశ్వాస జీవితంలో, ఈ యుద్ధ భూమిలో, మరుభూమిలో, ఇదేనండి ఈ సమాజంలో ఉన్న భూమే కదా. ఈ లోకంలో లోకాన్ని ఎవరు వెళ్తున్నారు? సాతానుగాడు. సాతానుగాడికి ఉన్న అస్త్రం ఏంటి? మరణం.
ఈ లోకంలో మనము యాత్రికులము, పరదేశులము, మంది లోకం కాదు. ఈ భూమిలో, ఈ యుద్ధ భూమిలో నువ్వు పోరాడుతూ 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 పోరాడుతూనే నీ పయనం సాగాలి. పోరాటమే ప్రియ, ఎప్పుడూ మనకు ఆత్మలో పోరాటమే, శరీరానికి ఆత్మకు పోరాటమే. ఈ పోరాట భూమిలో ఫరో రథ అశ్వములకు ఉన్న ఫరో అశ్వములకు ఉన్న గుణము ఏంటనగా అంతం వరకు పోరాడడం. మనం కూడా అంతము వరకు పోరాడు వాడే కిరీటం పొందుతాడు, రక్షణ పొందుతాడు. తనకు కలిగిన రక్షణను భయముతో వణుకుతో కాపాడుకుని వాడే కదా. యేసుక్రీస్తు ప్రభు చాలా గొప్ప మాట చెప్తాడు ప్రియులారా. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. హల్లెలూయా. ఓ కోకొల్లలుగా వస్తున్నారు ఈ దినాల్లో మీటింగ్స్కి, ఉద్యోగ సభలకి, చివరకు చర్చిస్కి కూడా. కానీ వాళ్ళలో ఏర్పరచబడిన వాళ్ళు ఎవరు, ఎంతమంది, ఆ గుంపులో నువ్వు ఉన్నావా? మనకు కావాల్సింది అది. ఎప్పుడుంటావంటే ఫరో అశ్వములకున్న ఆ గుణము, వెనుదిరగని గుణము, పోరాడే గుణము, అంతం వరకు విజయమా వీరమరణమా అది ఏదేని కానీ ఆ గుణము నీలో ఉన్నదా? అందుకే ప్రియురాల్ని ప్రియుడు ఆ ఫరో అశ్వములతోనే పోలుస్తాడు. చాలా గొప్ప గుణం అండి, చాలా గొప్ప వీర పటిమ కలిగిన అశ్వములవి. ఓ పిరికితనం అనేది వాళ్ళ వాటి హృదయాల్లోనే, వాటి రక్తం, వాటి బ్లడ్లోనే కనిపించదు. పోరాటమే జీవితం, పోరాడడమే తెలుసు, వెనుదిరగడం తెలియదు. దేవుని నమ్మిన బిడ్డలారా, విశ్వాసులారా, మనకు కూడా పోరాటమే జీవితం. వెనుదిరగడం తెలియకూడదు, పోరాడుతూనే ఉండాలి ఎంత వరకు, అంతం వరకు. మన కలిగిన ఈ రక్షణ భయంతో వణుకుతో కాపాడుకోవాలి. ఈ యుద్ధ భూమిలో, ఈ లోకమంతా మనకు యుద్ధభూమే. జీవించినంత కాలం ప్రభువు కోసమే జీవించాలి. ఒకవేళ మరణమా, అది దేవుని కోసమే మరణించాలి. అప్పుడు అది మేలుకరమైన మరణం అవుతుంది, విలువ కలిగిన మరణం అవుతుంది.
కావున ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతుల మరణము యెహోవాకు విలువ కలిగిందని ఎందుకన్నాడంటే, దేవునికి ప్రీతికరమైన మరణము, విలువ కలిగిన మరణం మరణించేవారు ఎవరంటే ఈ యుద్ధ భూమిలో అంతము వరకు పోరాడేవారే. ఫరో అశ్వల అశ్వముల వలె పోరాట పటిమ కలిగిన, పౌరుషము కలిగిన సంఘముగా, ప్రియురాలుగా మనము ప్రభువు కోసము జీవించుదుము గాక. ఏమండి, అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయాలి. ఈ విశ్వాస జీవితంలో ప్రియులారా పోరాటం కలిగి ఉండాలి, పోరాట పటిమ ఉండాలి విశ్వాసకి. ఓడిపోకూడదు. ఓడిపోవు, ఓడిపోలేనులే. యేసయ్య నా తోడుండగా నేను ఎందుకు ఓడిపోతాను? విజయశీలుడు, విజయ సంకేతము ఎగరవేసే శక్తి కలిగిన ప్రభు నాకు తోడుండగా నేను ఓడిపోను. విజయమే నా లక్ష్యం. ప్రభుతోనే కొనసాగుతాను. అంతం వరకు పోరాడువాడు బహుమానము పొందును. అలాంటి పోరాట పటిమ పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించునుగాక. రేపటి దినం మరలా అందిన ఆహారంలో కొనసాగించుకుందాం ప్రియులారా. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.